హాయ్ అండి, welcome back to my YouTube channel Happy Hareesha. ఎలా ఉన్నారు అందరూ? I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. సో ఈరోజు వీడియో స్టార్ట్ చేసే ముందు ఎవరైతే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నారో, సో వీడియో అంతా చూసిన తర్వాత నచ్చితే డెఫినెట్గా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేశారు అంటే నేను ఎలాంటి వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ అనేది మీ దాకా వస్తుంది. సో ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేద్దామండి. నేను ఒక ఎగ్ మ ఎగ్ కర్రీ చేసి చూపిస్తానండి, egg masala curry. సో దానికోసం ఇట్లా ఫస్ట్ అయితే ఒక బాండీ పెట్టుకున్నాను. పక్కన కొంచెం డిస్టర్బెన్స్ ఉంటుందండి, పిల్లలైతే ఆడుకుంటున్నారు. సో ఇలా ఒక బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇట్లా బిర్యానీ స్పైసెస్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగా, యాలుక, ఇట్లా బిర్యానీ స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకోవాలి. సో అవి కొంచెం వేగిన తర్వాత నేను ఇలా అయితే రెండు పెద్ద ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి తీసుకున్నాను. సో కల్ ఆనియన్స్ యాడ్ చేసిన తర్వాత కొంచెం ఫ్రెష్ కర్రీ లీవ్స్ కూడా వేసుకున్నాను. సో ఈ ఆనియన్స్ అన్నీ బాగా బ్రౌన్ కలర్లో వేగాలి. సో అవి వేగేలోపు మనమైతే మసాలా ఒకటి ప్రిపేర్ చేసుకుందాము దీనికోసం. సో దానికోసం అయితే ఫస్ట్ నేను ఇట్లా ఒక టమాటో అనేది చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకున్నా. సో పచ్చిమిర్చి, సో మనం దీనిలో మసాలా కూడా వేస్తాం కాబట్టి పచ్చిమిర్చి చూసి వేసుకోండి, కారం కూడా వేస్తాం మళ్ళీ సపరేట్గా. సో కొంచెం అల్లం వెల్లుల్లి, సో అల్లం వెల్లుల్లి ఇలా ఫ్రెష్గా తీసుకుంటే బాగుంటుంది పేస్ట్ కన్నా కూడా. సో అల్లం వెల్లుల్లి అండ్ దాంతోపాటు కొంచెం పుదీనా అండ్ కొత్తిమీర. సో ఈ కర్రీ అయితే చాలా బాగుంటుందండి టేస్ట్, పుదీనా నచ్చే వాళ్ళకైతే చాలా బాగుంటుంది పుదీనా ఫ్లేవర్తో. సో ఇలా ఫ్రెష్గా కడిగిన పుదీనా అండ్ కొత్తిమీర తీసుకొని ఇవన్నీ మనం మంచిగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని అవసరమైతే గ్రైండ్ చేసుకొని తీసుకొని పక్కన పెట్టేసుకోండి. చూస్తే మన ఆనియన్స్ కూడా కంప్లీట్గా వేగాయి. సో కొంచెం బ్రౌన్ కలర్లోకి వచ్చాయి కదా. సో ఇప్పుడు దీనిలోకి మనం ఏదైతే ప్రిపేర్ చేసుకున్నామో పేస్ట్, పుదీనా పేస్ట్, ఈ పేస్ట్ యాడ్ చేయాలి. సో నేను కొంచెం కొంచెంగా పేస్ట్ యాడ్ చేస్తున్నాను. సో లాస్ట్లో మిక్సీ జార్లో వాటర్ కూడా తీసుకొని కొంచెం around one and half cup వరకు నేను అదే జార్లో వాటర్ తీసుకొని వాటర్ కూడా యాడ్ చేసుకున్నాను. సో అదే జార్లో సో ఈ వాటరు ఇదంతా ఈ పుదీనా పేస్ట్ ఇదంతా కూడా మంచిగా ఆయిల్లో ఫ్రై అవనివ్వాలండి. సో దానికోసం ఫస్ట్ ఇట్లా మొత్తం మంచిగా ఈవెన్గా కలుపుకున్న తర్వాత లిడ్ పెట్టి క్లోజ్ చేసేసుకొని సో అదంతా కూడా కర్రీ అంతా కూడా ఉడకనివ్వండి. సో దానికోసం లిడ్ అయితే పెట్టేసుకున్నాను నేను.
సో కొంచెం సేపు తర్వాత చూస్తే ఆయిల్ ఇట్లా పైకి వచ్చి ఉంటుంది. సో మంచిగా ఉడికిపోతుంది మన కర్రీ అయితే. సో ఆయిల్ కొంచెం పైకి తేలింది కదా, మనం ఇప్పుడు దీనిలోకి స్పైసెస్ యాడ్ చేసుకోవాలి. దానికోసం కొంచెం పసుపు. సో నార్మల్గా ఎప్పుడు రొటీన్గా చేసే ఎగ్ కర్రీస్ లాగా కాకుండా ఇలా కొంచెం ప్రిపేర్ చేసామంటే బాగుంటుంది టేస్ట్ కూడా. సో దానికోసం సాల్ట్ కూడా తీసుకున్నాను, పింక్ సాల్ట్ తీసుకున్నాను. దాంతోపాటు కొంచెం జీరా పౌడరు, జీరా జీరా వచ్చేసి కొంచెం జీరా వేయించుకొని జీలకర్ర వేయించుకొని ఆ పౌడర్ అండి, ఒక హాఫ్ టీ స్పూన్ జీరా పౌడర్ యాడ్ చేసుకుంటున్నాను. సో స్పైస్ అన్నది మీకు కావాల్సిన విధంగా యాడ్ చేసుకోండి, హాఫ్ హాఫ్ టీ స్పూన్ అనే కాదు. సో కారము ఆల్రెడీ పచ్చిమిర్చి కూడా వేసాం కాబట్టి నేను కారం కొంచెం తక్కువే యాడ్ చేసుకుంటున్నాను, పిల్లలు కూడా తినాలి కాబట్టి. సో కారము, ధనియా పౌడరు ఇవన్నీ యాడ్ చేసుకోండి. సో ధనియా పౌడర్ వచ్చేసి నేను ఓన్లీ ధనియా పౌడరేనండి, అదేమి గరం మసాలా కాదు. ఓన్లీ ధనియాల ధనియాలని కొంచెం ఫ్రై చేసుకొని మిక్సీ చేసుకున్నాను. సో ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత స్పైసెస్ మంచిగా ఈవెన్గా ఇవన్నీ కూడా కలుపుకోండి. ఈ మసాలాస్ ఏవైతే ఉన్నాయో స్పైసెస్ ఇవన్నీ కూడా కొంచెం ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలి. సో దానికోసం మనం కరెక్ట్గా మంచిగా కలుపుకొని ఈవెన్గా కలుపుకొని మళ్ళీ కొంచెం సేపు లిడ్ పెట్టేసుకుంటే మంచిగా అవన్నీ కూడా ఉడికిపోతాయి. దానికన్నా ముందు నేనైతే ఇట్లా ఒక ఫైవ్ టు సిక్స్ ఎగ్స్ అయితే బాయిల్ చేసేసుకొని పీల్ ఆఫ్ చేసేసుకొని ఇట్లా స్లైసెస్ లాగా కట్ చేసుకున్నానండి, రౌండ్ రౌండ్ స్లైసెస్ లాగా. సో ఆ ఎగ్స్ అయితే నేను యాడ్ చేస్తున్నాను దీనిలోకి. సో ఎగ్స్ యాడ్ చేసిన తర్వాత మరీ రఫ్గా తిప్పకండి, సో ఎగ్స్ అన్నీ బ్రేక్ అయిపోతాయి. సో ఎగ్స్ పీసెస్ లాగానే ఉంటే బాగుంటుంది కాబట్టి కర్రీ చూడటానికి టేస్ట్ కూడా బాగుంటుంది కాబట్టి సో కొంచెం స్లోగా నిదానంగా తిప్పుకోండి. ఇవన్నీ తిప్పుకున్న తర్వాత మనం దీనికి లిడ్ ఇచ్చేసి కొంచెం సేపు ఉడకనివ్వాలి. ఈ మసాలా ఇదైతే అంతా ఏదైతే ఉందో అదంతా కూడా ఈ ముక్కలకు పట్టేలాగా కొంచెం సేపు ఉడకనివ్వాలి. నేను ఒకసారి అయితే ఉప్పు టేస్ట్ టేస్ట్ చూస్తాను. నేను నార్మల్గా ఉప్పు అయితే కొంచెం తక్కువ వేస్తానండి స్టార్టింగ్లో. మేబీ ఉప్పు తక్కువైనా కర్రీ తినొచ్చేమో కానీ ఎక్కువైతే అసలు తినలేము కదా. సో అందుకే కొంచెం తక్కువైందని అనిపించింది, నేను మళ్ళీ యాడ్ చేసుకుంటున్నాను. మ్యాక్సిమం పింక్ సాల్ట్ కానీ రాక్ సాల్ట్ కానీ యూజ్ చేయడానికి ట్రై చేయండి. అయోడైజ్డ్ సాల్ట్ అయితే కొంచెం అవాయిడ్ చేస్తేనే మంచిదండి, వైట్గా ఉండేవన్నీ కొంచెం దూరంగా ఉంచుకుంటేనే. సో సాల్ట్ వేసిన తర్వాత నేను మళ్ళీ ఈవెన్గా అంతా తిప్పేసుకొని ఒక్కసారి సో లిడ్ పెట్టేసుకుంటున్నాను.
సో కొంచెం సేపు ఒక ఫైవ్ మినిట్స్ లోపే అవుతుందండి. ఫైవ్ మినిట్స్ లోపు ఉడికి ఉడికితే సరిపోతుంది. చూడండి మంచిగా ఆయిల్ కొంచెం పైకి వచ్చింది కదా. సో ఆయిల్ పైకి వచ్చింది అంటే మ్యాక్సిమం మన కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయినట్టే, రెడీ అయిపోయినట్టే. సో ఫైనల్గా దీనిలో నేనైతే కొంచెం శనగపిండి అయితే యాడ్ చేస్తున్నానండి. కొంచెం శనగపిండి తీసుకొని ఒక టేబుల్ స్పూను కొంచెం వాటర్లో డైల్యూట్ చేసేసుకొని కొంచెం యాడ్ చేసుకుంటున్నా. దానివల్ల చిక్కదనం వస్తుంది కర్రీకి. కొంచెం యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ కరెక్ట్గా తిప్పుకుంటున్నా. సో శనగపిండి వేసిన తర్వాత మరీ ఎక్కువసేపు అయితే ఉడకనివ్వకండి, సో గట్టిగా అయిపోతుంది కర్రీ కదా. సో కొంచెం ఒకసారి తిప్పుకొని జస్ట్ ఒక వన్ టూ మినిట్స్ ఉంటే సరిపోతుందండి. సో కొంచెం ఉడికించుకున్నాను. సో మన కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇది అన్నం, చపాతీ దేనిలోకైనా బాగుంటుంది. సో అంటే తొందరగానే ప్రిపేర్ అయిపోతుంది. సో మా అబ్బాయి వచ్చేసాడు, హెల్ప్ చేస్తాను అనుకుంటా. సో కడిగిచ్చేస్తే కొత్తిమీర వేస్తున్నాడు. ఆ బాండికి ఎక్కడ చేయి అంటుకుంటాడు అనేసి నేను హెల్ప్ చేస్తున్నాను, చేయి టచ్ అవుతుందేమో మళ్ళీ అనేసి. సో అంతే అండి, మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఒకసారి ఇలా అయితే ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది ఫ్లేవర్ అయితే. సో నేనైతే హ్యాపీగా డిన్నర్లో చపాతీతో తీసుకున్నాను. సో ఎలా అనిపించింది ఈ వీడియో డెఫినెట్గా ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా ఉన్నది అన్నది నా కమెంట్ సెక్షన్లో చెప్పండి. సో నచ్చింది అంటే డెఫినెట్గా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఇది యూజ్ఫుల్ అయిన చాలా మందికి వీడియో రీచ్ అవుతుంది. సో సబ్స్క్రైబ్ చేసుకోవటం అయితే డెఫినెట్గా మర్చిపోకండి. మరిన్ని డెఫినెట్గా అందరికీ యూజ్ఫుల్ అయ్యే ఇన్ఫర్మేషన్, యూజ్ఫుల్ అయ్యే వీడియోస్ అప్లోడ్ చేస్తుంటాను. సో ఇదండి ఫైనల్గా మన egg masala curry. బాగుంది కదా చూడటానికి. సో చాలా చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. సో ఇదండి ఈరోజు వీడియో. మీకు ఎలా అనిపించింది అని డెఫినెట్గా కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకొక మంచి యూజ్ఫుల్ ఇన్ఫర్మేషన్ వీడియోతో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. అప్పటి వరకు thank you so much and bye bye.